ఓం శాంతి. 29-11-2024. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, శివబాబాపై గౌరవం ఉంటే వారి శ్రీమతమును అనుసరిస్తూ ఉండండి. శ్రీమతమును అనుసరించడము అంటే తండ్రిని గౌరవించడం. ప్రశ్న: పిల్లలు తండ్రి కంటే గొప్ప ఇంద్రజాలికులు ఎలా? జవాబు: సర్వశ్రేష్టమైన తండ్రిని తమ కుమారుడిగా చేసుకోవడం, తనువు మనస్సు ధనముల ద్వారా తండ్రిని వారసుడిగా చేసుకుని సమర్పణమగుట, ఇది పిల్లలు చేసే ఇంద్రజాలం. ఇప్పుడు ఎవరైతే భగవంతుణ్ణి వారసులుగా చేసుకుంటారో వారు 21 జన్మల వారసత్వానికి అధికారులుగా అవుతారు. ప్రశ్న: ట్రిబ్యునల్ అంటే న్యాయాధిపతుల సభ ఎటువంటి పిల్లల కొరకు కూర్చుంటుంది? జవాబు: దానమిచ్చిన వస్తువును వాపస్ తీసుకోవాలి అనే సంకల్పం చేసిన వారికి, మాయకు వశమై డిస్సర్వీస్ చేయు వారికి న్యాయాధిపతుల సభ కూర్చొని ఉంది. ధర్మరాజు కూర్చుంటారు అలాంటి వారి కొరకు. ఓం శాంతి. విచిత్రమైన ఆత్మిక తండ్రి కూర్చుని విచిత్రమైన పిల్లలకు, అంటే చిత్రం లేని శరీరం లేని ఆత్మలకు అర్థం చేస్తూ ఉన్నారు. అనగా దూరదేశంలో నివసించే పరంపిత పరమాత్మ చాలా చాలా దూరదేశం నుండి వచ్చి బ్రహ్మ శరీరం ద్వారా మిమ్మలను చదివిస్తూ ఉన్నారు. ఇప్పుడు ఏం చదువుతున్నారో దానిని చదివించే వారితో స్వతహాగానే యోగం ఉంచుతారు. ఓ పిల్లలు, టీచర్తో సంబంధం ఉంచుకోమని, స్మృతి చేయమని చెప్పే అవసరమే ఉండదు. కానీ ఇక్కడ తండ్రి, ఓ ఆత్మిక పిల్లలారా, నేను మీకు తండ్రి, టీచరు, గురువును కూడా అయ్యాను. ఈ సంబంధాలతో యోగం జోడించండి, అనగా తండ్రిని స్మృతి చేయండి అని చెప్తున్నారు. వీరు విచిత్రులైన తండ్రి, మీరు క్షణక్షణము వీరిని మర్చిపోతారు. అందుకే చెప్పాల్సి వస్తుంది. చదివించే వారిని స్మృతి చేసినందున మీ పాపాలు భస్మం అయిపోతాయి. టీచరు నన్ను చూడమని చెప్పడం చట్ట సమ్మతం కాదు, కానీ ఇందులో అయితే చాలా లాభం ఉంది. తండ్రి చెప్తున్నారు, కేవలం నన్ను స్మృతి చేయండి, స్మృతి బలము ద్వారానే మీ పాపాలు తొలగిపోతాయి. దీనిని స్మృతి యాత్ర అని అంటారు. ఇప్పుడు ఆత్మల విచిత్రమైన తండ్రి పిల్లలను చూస్తున్నారు. పిల్లలు కూడా స్వయాన్ని ఆత్మగా భావించి విచిత్రులైన తండ్రినే స్మృతి చేస్తారు. మీరేమో మాటి మాటికి దేహంలోకి వస్తారు, నేనేమో మొత్తం కల్పమంతా శరీరంలోకి రాను. కేవలం ఈ సంగమ యుగంలో మాత్రము పిల్లలైన మిమ్మల్ని చదివించేందుకు చాలా దూరం నుండి వస్తాను.
బాబా మా తండ్రి, టీచరు, సద్గురువు అని మంచి రీతిగా స్మృతి చెయ్యాలి. వారు విచిత్రులు, శరీరం లేని వారు. వారికి తమ స్వంత శరీరం లేదు. అయితే వారు ఎలా వస్తారు? నేను ఈ శరీరంలో నోటిని ఆధారంగా తీసుకోవాల్సి వస్తుందని చెప్తున్నారు. నేను విచిత్రుడను, మీరందరూ చిత్రములున్న వారు, శరీరాలున్నవారు. నాకు తప్పకుండా రథం కావాలి కదా, గుర్రపు బండిలో అయితే రాను. తండ్రి చెప్తున్నారు, నేను ఈ శరీరంలో ప్రవేశిస్తాను. నెంబర్ 1గా ఉన్న ఇతనే మళ్ళీ చివరి నెంబర్గా అవుతారు. సతో ప్రధానంగా ఉన్న వారే తమో ప్రధానంగా అవుతారు. వారినే మళ్ళీ సతో ప్రధానంగా చేసేందుకు తండ్రి చదివిస్తున్నారు. పిల్లలైన మీరు ఈ రావణ రాజ్యంలో 5 వికారాలపై విజయం పొంది జగత్ జీత్గా పిల్లలైన మీరే అవ్వాలి. విచిత్రులైన తండ్రి చదివిస్తున్నారు అని పిల్లలైన మీరు గుర్తుంచుకోవాలి. తండ్రిని స్మృతి చేయకుంటే పాపాలు ఎలా భస్మం అవుతాయి? ఈ మాటలు కూడా కేవలం ఈ సంగం యుగంలోనే మీరు వింటారు. ఒక్కసారి జరిగింది కల్పం తర్వాత మళ్ళీ అదే రిపీట్ అవుతుంది. ఇది ఎంతో మంచి జ్ఞానం. ఇందులో చాలా విశాలమైన బుద్ధి కావాలి. ఇది సాధు సన్యాసులు మొదలైన వారి సత్సంగం కాదు. వారిని తండ్రి అని కూడా అంటారు, కుమారుడు అని కూడా అంటారు. వీరు మీకు తండ్రియే కాదు, కుమారుడు కూడా అని మీకు తెలుసు. మీరు సర్వస్వం ఈ కుమారుడికి వారసత్వంగా ఇచ్చి తండ్రి నుండి 21 జన్మలకు వారసత్వం తీసుకుంటారు. పనికి రానిదంతా ఇచ్చి తండ్రి నుండి మీరు విశ్వ చక్రవర్తి పదవి తీసుకుంటారు. పిల్లలు అంటారు, బాబా మేము భక్తి మార్గంలో ఉన్నప్పుడు మీరు వస్తే మా తనువు మనస్సు ధనము సహితంగా సమర్పణం అవుతాము అని అన్నాము. లౌకిక తండ్రి కూడా పిల్లలకు సర్వము అప్పగించి సమర్పణం అవుతారు కదా. ఇక్కడ మీకు ఎంత విచిత్రమైన తండ్రి లభించారు అంటే వారిని స్మృతి చేసినందున మీ పాపాలు భస్మమై మన ఇంటికి వెళ్ళొసిపోతారు. అంటే నాతో పాటు వస్తారు. ఇది ఎంతో సుదీర్ఘమైన ప్రయాణం. తండ్రి ఎక్కడ వస్తున్నారో చూడండి. పాత రావణ రాజ్యంలో వస్తారు. వారు అంటున్నారు, నా భాగ్యంలో పావన శరీరం లభించనే లభించదు, అంటే స్వర్గంలో నేను రాను. పతితులను పావనంగా చేసేందుకు ఎలా రావాలి? నేను పతిత ప్రపంచంలోనే వచ్చి మిమ్మలను పావనంగా చేయాల్సి వస్తుంది. అటువంటి టీచర్పై గౌరవం కూడా ఉంచాలి కదా. చాలామందికి గౌరవించడమే తెలియదు. అయితే ఇది కూడా డ్రామాలో జరగాల్సిందే. రాజధానిలో అయితే నెంబర్ వారుగా అందరూ ఉండాల్సిందే కదా. కనుక అన్ని రకాల వారు ఇక్కడే తయారవుతారు. తక్కువ హోదా పొందుకునే వారికి స్థితి ఉంటుంది, చదువుకోరు, తండ్రి స్మృతిలో కూడా ఉండరు.
వీరు చాలా విచిత్రమైన తండ్రి కదా. వీరి నడవడిక కూడా అలౌకికం. వీరి పాత్ర ఇతరులు ఎవ్వరికీ లభించదు. ఈ తండ్రి వచ్చి మీకు అత్యంత ఉన్నతమైన చదువును చదివిస్తూ ఉన్నారు. అలాంటి వారిని గౌరవించాలి, వారి శ్రీమతమును అనుసరించాలి. కానీ మాయ మాటి మాటికి మరపింపచేస్తుంది. మాయ మంచి మంచి పిల్లలను కూడా క్రింద పడవేసేటంత శక్తిశాలి. ఆ తండ్రి ఎంతో ధనవంతులుగా చేస్తారు, కానీ మాయ ఒక్కసారిగా తల తిప్పేస్తుంది. మాయ నుండి రక్షించుకునేందుకు తండ్రిని తప్పకుండా స్మృతి చేయాలి. చాలా మంచి మంచి పిల్లలు తండ్రికి చెందిన వారిగా అయ్యి మళ్ళీ మాయకు వశమై పక్కా ద్రోహులుగా అయిపోతారు. మాయ ఒక్కసారిగా ముక్కుతో పట్టుకుంటుంది. ఏనుగును ముసలి తినేసింది అనే పదం కూడా ఉంది కదా గజేంద్ర మోక్షంలో. కానీ దాని అర్థం ఎవ్వరికీ తెలియదు. తండ్రి ప్రతి విషయాన్ని బాగా అర్థం చేయిస్తారు. చాలామంది పిల్లలు అర్థం కూడా చేసుకుంటారు, కానీ నెంబర్ వార్ పురుషార్థ అనుసారం కొంతమందికి కొంచెం కూడా ధారణ జరగదు. చాలా ఉన్నతమైన చదువు కదా, కనుక ధారణ చేయలేరు. వారి అదృష్టంలో రాజ్య భాగ్యము లేదు అని తండ్రి అంటారు. కొంతమంది వాసన లేని జిల్లేడు పూలుగా ఉన్నారు, కొంతమంది సుగంధభరిత పుష్పాలుగా ఉన్నారు. వెరైటీ పుష్పాల ఉద్యానవనం, అటువంటి వారు కూడా కావాలి. రాజధానిలో మీకు నౌకర్లు చాకర్లు కూడా లభిస్తారు. అలాంటి వారు లేకుంటే నౌకర్లు చాకర్లు ఎలా లభిస్తారు? రాజుల రాజ్యం ఇక్కడే తయారవుతుంది. నౌకర్లు చాకర్లు చండాలరు మొదలైన వారంతా లభిస్తారు. ఇప్పుడు రాజధాని స్థాపన అవుతూ ఉంది. ఆశ్చర్యకరమైన విషయం. ఇంత ఉన్నతంగా తయారు చేయని తండ్రిని అంటే చాలా ఉన్నతంగా ఇప్పుడే కదా సంగమయుగంలో తయారు చేస్తూ ఉండేది. ఇలాంటి తండ్రిని స్మృతి చేస్తూ ప్రేమ బాష్పాలు ప్రవహించాలి. మీరు మాలలోని ముత్యాలుగా అవుతారు. బాబా, మీరు ఎంత విచిత్రమైన వారు, మీరు వచ్చి పతితులైన మమ్ములను పావనంగా చేసేందుకు చదివిస్తున్నారు అని అంటారు. భక్తి మార్గంలో భలే శివుడిని పూజిస్తారు, కానీ వీరే పతిత పావనులు అని అర్థమే చేసుకోరు. కానీ ఓ పతిత పావన రండి, మీరు వచ్చి సుగంధ పుష్పాలైన దేవీ దేవతలుగా తయారు చెయ్యండి అని పాడుతూ ఉంటారు. పిల్లల ఆజ్ఞలను తండ్రి మన్నిస్తారు. వారు వచ్చినప్పుడు పిల్లలు పవిత్రంగా అవ్వండి అని అంటారు. ఈ విషయంలోనే హంగామాలు గలాటాలు జరుగుతాయి. తండ్రి అద్భుతమైన వారు కదా. పిల్లలకు చెప్తున్నారు, నన్ను స్మృతి చేస్తే పాపాలు సమాప్తం అవుతాయి. తండ్రికి తెలుసు నేను ఆత్మలతో మాట్లాడతాను, సర్వము చేసేది ఆత్మనే, వికర్మలు కూడా ఆత్మనే చేస్తుంది. ఆత్మయే శరీరము ద్వారా అనుభవిస్తుంది. మీ కొరకు ట్రిబ్యునల్ కూర్చుంటుంది.
ముఖ్యంగా సేవ చేసేందుకు అర్హులుగా అయ్యి మళ్ళీ ద్రోహులుగా అవుతారు. మాయ ఎలా మింగేస్తుందో ఆ తండ్రికే తెలుసు. బాబా మేము ఓడిపోయాము, ముఖము నల్లగా చేసుకున్నాము అంటే పతితులయ్యాము, ఇప్పుడు క్షమించండి అని అంటారు. ఇప్పుడు క్రింద పడ్డారు, మాయకు వశం అయ్యారు, ఇక క్షమ ఎక్కడి నుండి లభిస్తుంది? అలాంటి వారు చాలా ఎక్కువగా శ్రమ చేయాల్సి వస్తుంది. మాయతో ఓడిపోయేవారు చాలామంది ఉన్నారు. తండ్రి చెప్తున్నారు, ఇక్కడ తండ్రి వద్దకు వచ్చి దానమిచ్చి వెళ్ళండి, మళ్ళీ వాపస్ తీసుకోరాదు, లేకుంటే సమాప్తమైపోతారు. హరిశ్చంద్రుడి ఉదాహరణ ఉంది కదా, దానమిచ్చిన తర్వాత వాపస్ తీసుకోకుండా చాలా జాగ్రత్తగా ఉండాలి. మళ్ళీ తీసుకుంటే 100 రెట్లు దండన ఉంటుంది, తర్వాత చాలా చిన్న పదవి లభిస్తుంది. రాజధాని స్థాపన అవుతూ ఉంది అని పిల్లలకు తెలుసు. ఇతర ధర్మాల స్థాపనకు ముందే వారి రాజ్యం ఉండదు. వారి ధర్మమును అనుసరించి వారి సంఖ్య 50-60 కోట్లు అయినప్పుడే వారి రాజ్యం స్థాపన అవుతుంది, సైన్యము తయారవుతుంది. ప్రారంభంలో ఒకరో ఇద్దరు వస్తారు, తర్వాత నెమ్మదిగా వృద్ధి చెందుతారు. యేసుక్రీస్తు కూడా ఏదో ఒక వేషంలో వస్తారని మీకు తెలుసు. బికారి రూపంలో ఉన్న మొదటి నెంబర్లోని వారే మళ్ళీ తప్పకుండా చివరి నెంబర్లో ఉంటారు. ఈ సమయంలో యేసుక్రీస్తు బికారి రూపంలో ఉన్నాడు అని, అది సత్యమని క్రైస్తవులు వెంటనే అంటారు. పునర్జన్మ తీసుకోవలసిందేనని అర్థం చేసుకుంటారు. ప్రతి ఒక్కరూ తమో ప్రధానంగా అయ్యే తీరాలి. ఈ సమయంలో ప్రపంచమంతా తమో ప్రధానమై శిథిలావస్థలో ఉంది. ఈ పాత ప్రపంచమంతా తప్పనిసరిగా వినాశనం అయ్యే తీరాలి. క్రైస్తవులు కూడా క్రీస్తుకు 3000 సంవత్సరాల క్రితం స్వర్గం ఉండేది, ఆ స్వర్గం మళ్ళీ ఇప్పుడు వస్తుంది అని అంటారు. కానీ ఈ విషయాలను ఎవరు అర్థం చేయిస్తారు? పిల్లలకి ఇంకా ఆ స్థితి ఎక్కడ ఉంది అని తండ్రి అంటున్నారు. మేము యోగంలో ఉండలేము అని పిల్లలు మాటి మాటికి వ్రాస్తారు. వారి చేష్టలు చూసి బాబాని అర్థం చేసుకుంటారు. తండ్రికి సమాచారం తెలిపేందుకు కూడా పిల్లలు భయపడతారు. తండ్రి పిల్లలను ఎంతో ప్రేమిస్తారు, ప్రేమతో నమస్కరిస్తారు. పిల్లలకు అహంకారం ఉంటుంది. మంచి మంచి పిల్లలను కూడా మాయ మరపింపచేస్తుంది. బాబా అర్థం చేసుకోగలరు. నేను జ్ఞానసాగరుడను అని తండ్రి అంటున్నారు. సర్వజ్ఞుడు అనగా అందరి ఆంతరికంలోనిదంతా నాకు తెలుసు అని కాదు. నేను వచ్చినదే అందరినీ చదివించేందుకు. నేను ఎవరి ఆంతరికమును రీడ్ చెయ్యను, చదవను అనగా తెలుసుకోను. నాలాగే ఈ సాకారం కూడా, బ్రహ్మ కూడా ఎవరిని చదవడు. ఇతడు అన్నింటినీ మర్చిపోవాలి. చదివి ఏం చేయాలి? అందరి మనసులో ఏముందో తెలుసుకుని ఏం చేయాలి? మీరు ఇక్కడికి వచ్చినది చదువుకునేందుకు. భక్తి మార్గమే వేరు. భక్తి క్రింద పడిపోయేందుకు సాధనంగా అవ్వాలి కదా.
ఈ భక్తి మాటలతోనే మీరు క్రింద పడిపోయారు. ఇది తయారైన డ్రామా. భక్తి మార్గంలో శాస్త్రాలు చదువుతూ చదువుతూ క్రిందకు దిగజారుతూ మీరు తమో ప్రధానంగా అవుతారు. ఇప్పుడు మీరు ఈ చీచీ ప్రపంచంలో ఉండనే ఉండరాదు. కలియుగం నుండి మళ్ళీ సత్యుగంలోకి రావాలి. ఇప్పుడు ఇది సంగం యుగం. ఈ విషయాలన్నీ ధారణ చేయాలి. తండ్రి ఒక్కరు మాత్రమే అర్థం చేయిస్తారు. ప్రపంచంలో మిగిలిన వారందరి బుద్ధికి గాడ్రేజ్ తాళం వేయబడి ఉంది. వారి బుద్ధి పని చేయడం లేదు. వీరు దైవీ గుణాలు కలవారిగా ఉండి తర్వాత వారే మళ్ళీ అసురీ గుణాలు కలవారిగా అయ్యారని మీకు తెలుసు. ఇప్పుడు భక్తి మార్గంలోని విషయాలన్నీ మర్చిపోండి అని తండ్రి చెప్తున్నారు. ఇప్పుడు వినిపించేది మాత్రమే వినండి, చెడు వినకండి. ఇప్పుడు నా ఒక్కరి ద్వారానే వినండి. మీరు మునిగిపోకుండా పైకి తేల్చేందుకే నేను వచ్చాను. మీరు ఈశ్వరీయ సంప్రదాయానికి చెందినవారు. ప్రజాపిత బ్రహ్మ ముఖ కమలము ద్వారా జన్మించారు కదా. ఎంతమంది దత్తు పిల్లలు ఉన్నారో చూడండి. అందరూ దత్తు పిల్లలే. వారిని ఆది దేవుడు అని, మహావీరుడు అని కూడా అంటారు. పిల్లలైనా మీరు మహావీరులే కదా. మీరు యోగ బలము ద్వారా మాయ పైన విజయం పొందుతారు. ఆ తండ్రిని జ్ఞాన సాగరులని అంటారు. జ్ఞాన సాగరులైన తండ్రి మీకు అవినాశి జ్ఞాన రత్నాలతో పళ్ళెములు నింపి ఇస్తున్నారు. మిమ్మలను సంపన్నంగా చేస్తున్నారు. ఎవరైతే జ్ఞాన ధారణ చేస్తారో వారు ఉన్నత పదవిని పొందుతారు. ధారణ చెయ్యని వారు తప్పకుండా తక్కువ పదవే పొందుతారు. తండ్రి నుండి మీరు తరగని ఖజానాలు పొందుతారు. అల్లావుద్దీన్ అద్భుత దీపం కథ కూడా ఉంది. అక్కడ మీకు అప్రాప్తిగా ఉండు వస్తువే ఉండదు. 21 జన్మల వారసత్వాన్ని తండ్రి ఇచ్చేస్తారు. అనంతమైన తండ్రి అనంతమైన వారసత్వం ఇస్తారు. హద్దు వారసత్వం లభించినా ఓ పరమాత్మ దయ చూపండి, కృప చూపండి అని బేహద్దు తండ్రిని తప్పకుండా స్మృతి చేస్తారు. కానీ వారేమిస్తారో ఎవ్వరికీ తెలియదు. బాబా మిమ్మల్ని విశ్వమంతటికి యజమానులుగా చేస్తున్నారు అని మీకు తెలుసు. బ్రహ్మ ద్వారా స్థాపన అని చిత్రంలో కూడా ఉంది. బ్రహ్మ సాధారణ రూపంలో ఎదురుగా కూర్చుని ఉన్నారు. స్థాపన చేస్తున్నారు అంటే తప్పకుండా వారినే తయారు చేస్తారు కదా. తండ్రి ఎంతో బాగా అర్థం చేయిస్తూ ఉన్నారు. మీరు పూర్ణ రీతిగా అర్థం చేయించలేరు. భక్తి మార్గంలో శంకరుడి ముందుకెళ్ళి జోలెను నింపమని వేడుకుంటారు. మేము నిరుపేదలుగా అయ్యాము అని ఆత్మ అంటుంది. మా జోలెను నింపి మమ్మల్ని ఈ విధంగా తయారు చేయమని అంటారు.
ఇప్పుడు మీరు జోలెను నింపుకునేందుకు వచ్చారు. మేము నరుని నుండి నారాయణుడిగా అవ్వాలని కోరుతారు. ఈ చదువే నరుని నుండి నారాయణుడిగా చేస్తుంది. పాత ప్రపంచంలోకి రావాలి అని ఎవరికి ఉంటుంది? కానీ అందరూ నూతన ప్రపంచంలోకి రాలేరు. కొందరు 25% పాతదైన తర్వాత వస్తారు. కొంత తగ్గిపోతుంది కదా. ఏ కొద్దిగానైనా సందేశం ఇస్తూ ఉంటే మీరు తప్పకుండా స్వర్గానికి అధికారులుగా అవుతారు. ఇప్పుడు అందరూ నరకానికి అధికారులుగా ఉన్నారు. రాజు, రాణి, ప్రజలు అందరూ నరకానికి అధికారులుగా ఉన్నారు. అక్కడ డబల్ కిరీటధారులు ఉండేవారు, ఇప్పుడు వారు లేరు. ఈ రోజులలో అయితే ధర్మము మొదలైన వాటిని ఎవరూ ఒప్పుకోరు. దేవీ దేవత ధర్మం పూర్తిగా సమాప్తమైపోయింది. ధర్మమే శక్తి అని గాయనం ఉంది. కానీ ధర్మాన్ని అనుసరించని కారణంగా శక్తి లేకుండా పోయింది. తండ్రి అర్థం చేయిస్తూ ఉన్నారు. మధురాతి మధురమైన పిల్లలారా, మీరే పూజ్యుల నుండి పూజారులుగా అవుతారు. 84 జన్మలు తీసుకుంటారు. మీరే బ్రాహ్మణులు, తర్వాత మీరే దేవతలు, క్షత్రియులు. బుద్ధిలో ఈ చక్రమంతా మెదులుతుంది కదా. ఈ 84 జన్మల చక్రంలో మీరు తిరుగుతూనే ఉంటారు. ఇప్పుడు మళ్ళీ వాపస్ ఇంటికి వెళ్ళాలి. పతితులైన వారు ఎవ్వరూ వెళ్ళలేరు. ఆత్మయే పతితంగా మరియు పావనంగా అవుతుంది. బంగారులో మలినం ఏర్పడుతుంది, నగలో చేరదు. ఇది జ్ఞాన అగ్ని. దీని ద్వారా మురికి అంతా సమాప్తమై మీరు స్వచ్ఛమైన బంగారుగా అవుతారు. తర్వాత మళ్ళీ శరీరం కూడా మంచిది లభిస్తుంది. ఇప్పుడు ఆత్మ పతితంగా ఉంది, అందుకే పవిత్రుల ముందుకెళ్ళి నమస్కరిస్తారు. చేసేదంతా ఆత్మయే కదా. ఇప్పుడు తండ్రి అర్థం చేయిస్తూ ఉన్నారు, పిల్లలు నన్ను ఒక్కరిని మాత్రమే స్మృతి చేస్తే మీ నావ తీరానికి చేరుతుంది. పవిత్రంగా అయ్యి పవిత్ర ప్రపంచానికి వెళ్ళిపోతారు. ఇప్పుడు ఎవరెంత పురుషార్థం చేస్తారో అంత లభిస్తుంది. అందరికీ ఇదే పరిచయాన్ని ఇస్తూ ఉండండి. ఇతను హద్దు తండ్రి, వీరు బేహద్దు తండ్రి. ఈ తండ్రి స్వర్గ వారసత్వమును ఇచ్చేందుకు సంగమ యుగంలో మాత్రమే వస్తారు. కావున ఇటువంటి తండ్రిని స్మృతి చేయాల్సి వస్తుంది కదా. టీచర్ను విద్యార్థి ఎప్పుడైనా మర్చిపోతాడా? కానీ ఇక్కడ మాయ మరిపిస్తూ ఉంటుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి. యుద్ధ మైదానం కదా. తండ్రి అంటున్నారు, ఇప్పుడు వికారాలకు వశం అవ్వకండి, మైల పడకండి. ఇప్పుడు స్వర్గంలోకి వెళ్ళాలి. పవిత్రంగా అవుతేనే పవిత్ర నూతన ప్రపంచానికి అధికారులుగా అవుతారు.
మీకు విశ్వానికి చక్రవర్తి పదవిని ఇస్తాను. ఇదేమైనా చిన్న విషయమా? కేవలం ఈ ఒక్క జన్మలో మాత్రమే పవిత్రంగా అవ్వండి. ఇప్పుడు పవిత్రంగా అవ్వకుంటే క్రింద పడిపోతారు. ఆకర్షణలు, ప్రలోభాలు చాలా ఉంటాయి. కామంపై విజయం సాధిస్తే మీరు ప్రపంచానికి యజమానులుగా అవుతారు. పరంపిత పరమాత్మయే జగద్గురువు అని, ప్రపంచమంతటికి సద్గతినిచ్చేవారు అని నేరుగా చెప్పండి. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్ దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, అవినాశి జ్ఞాన రత్నాలతో బుద్ధి రూపీ జోలెను నింపుకొని సంపన్నంగా అవ్వాలి. ఏ విధమైన అహంకారమును చూపించరాదు. సెకండ్ పాయింట్, సేవకు అర్హులుగా తయారైన తర్వాత మళ్ళీ ద్రోహులుగా అయ్యి ఎప్పుడూ డిస్సర్వీస్ చేయరాదు. దానం ఇచ్చిన తర్వాత చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎప్పుడు వాపస్ తీసుకునే ఆలోచన కూడా రారాదు. వరదానం, డైరెక్ట్ పరమాత్మ లైట్ యొక్క కనెక్షన్ ద్వారా అంధకారాన్ని పారద్రోలే లైట్ హౌస్ భవ. పిల్లలైనా మీ వద్ద డైరెక్ట్ పరమాత్మ లైట్ యొక్క కనెక్షన్ ఉంది. కేవలం స్వమానం యొక్క స్మృతి అనే స్విచ్ను డైరెక్ట్ లైన్తో ఆన్ చేస్తే లైట్ కరెంట్ వచ్చేస్తుంది. మరియు సూర్యకాంతిని కూడా దాచగలిగే ఎంతటి దట్టమైన నల్లని మేఘాలు అంటే పరిస్థితులు ఉన్నా, మాయ వచ్చినా అవి కూడా పారిపోతాయి. దీని ద్వారా మీరు స్వయం ప్రకాశంలోనే ఉంటారు, కానీ ఇతరుల కోసం కూడా లైట్ హౌస్గా అవుతారు. స్లోగన్, స్వపురుషార్థంలో తీవ్రంగా అయితే మీ వైబ్రేషన్ల ద్వారా ఇతరుల మాయ కూడా సులభంగా పారిపోతుంది. అవ్యక్త ఇషారా, స్వసేవ మరియు ఇతరుల సేవ కంబైన్డ్ రూపంలో చేస్తూ సఫలత మూర్తిగా కావటానికి బాప్దాదా తెలియజేస్తూ ఉన్నారు. సేవలో లేక స్వయం యొక్క ఎక్కే కళలలో సఫలతకు ముఖ్య ఆధారం ఒక్క బాబాతో అటూట్ ప్యార్, నిరంతర ప్రేమ. బాబా తప్ప ఇక ఏది కనబడరాదు. సంకల్పాలలో బాబా, మాటలలో బాబా, కర్మలో కూడా బాబా తోడు. ఇలా లవ్లీన్ స్థితిలో ఉంటూ ఒక్క శబ్దం మాట్లాడినా ఆ స్నేహం యొక్క శబ్దాలు ఇతర ఆత్మలను కూడా బాబా స్నేహంలో బంధిస్తాయి. ఇలాంటి లవ్లీన్ ఆత్మ యొక్క ఒక్క బాబా అనే శబ్దం కూడా జాదూ మంత్రంలాగా పనిచేయగలదు. ఓం శాంతి.